హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Uma. Welcome back to our channel Uma Mahesh recipes. ఇవాళ రెసిపీ ఏం కాదండి, చాలా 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 సంతోషంగా మీకు షేర్ చేస్తున్నాను ఈ వీడియో. అదేంటంటే మేము అరుణాచలం వెళ్ళొచ్చామన్నమాట. చాలా సంతోషంగా ఉంది. ఎన్ని రోజుల నుంచో నేను అనుకుంటూనే ఉన్నాను అరుణాచలం వెళ్ళాలి వెళ్ళాలి అని. ఈ వాళ్ళకి కుదిరింది. కాదు కాదు కాదు, ఇన్నాళ్లకు ఆ శివయ్య అనుగ్రహించాడు, రమ్మని పిలిపించాడనమాట. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదండి. మనం అరుణాచలం వెళ్ళాలి వెళ్ళాలి అని మనం అనుకుంటే వెళ్ళలేమంట అండి. ఆ శివయ్య నువ్వు నా సన్నిధికి రావాలి అని ఆ శివయ్య అనుకోవాలి, అనుగ్రహించాలంట. అందరూ అంటుంటే ఏమో అనుకున్నాను, కానీ నా దాకా వస్తే కానీ ఆ విషయం నాకు తెలియట్లేదు. చాలా సంతోషంగా అనిపించింది అనమాట. ఇన్ని రోజులకైనా నన్ను అనుగ్రహించాడు శివయ్య, నన్ను కరుణించాడు అని చెప్పి చాలా సంతోషం వేసింది. ఇంకా అరుణాచలం వెళ్ళే ముందు రోజే ఇంటి పనులన్నీ చేసేసుకున్నాను. అరుణాచలం వెళ్ళే రోజు తెల్లవారుజామున రెండు గంటలకి నిద్ర లేచి ఇంట్లో పనులన్నీ చేసేసి కసులు దోసేసుకొని తలంటు స్నానం చేసేసి ఇలా దేవుళ్ళందరికీ ఈ విధంగా మంచి సువాసన గల మల్లె పువ్వులతో, పన్నీర్ రోజాలతో, పచ్చ చేమంతి పువ్వులతో అందంగా అలంకరించేసి అరటిపండ్లు నైవేద్యంగా సమర్పించేసి ఇలా దేవుళ్ళందరికీ పూజ చేసేసుకున్నాను మనస్ఫూర్తిగా. తండ్రి విఘ్నేశ్వర, పార్వతీపుత్ర, అమ్మ జగన్మాత, తండ్రి పరమేశ్వర, మేము అరుణాచలం బయలుదేరి వెళ్తున్నాము. మేము వెళ్ళే దారిలో ఎలాంటి ఆటంకాలు, అడ్డంకులు, అవాంతరాలు, కలతలు, కలహాలు లేకుండా మా అరుణాచలం ప్రయాణం సవ్యంగా సంతోషంగా సాగాలి. మేము క్షేమంగా అరుణాచలం చేరుకొని గిరి ప్రదర్శన సవ్యంగా చేసుకొని ఆ అరుణాచల ఈశ్వరుని దర్శించుకొని ఆ శివయ్య ఆశీస్సులు తీసుకొని క్షేమంగా ఇంటికి చేరుకునేలా చూడు స్వామి అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఇంకా బయలుదేరి వెళ్ళామన్నమాట. శివయ్య ఎంత అసలు అద్భుతమనే చెప్పచ్చు. మేము ఇంకా ఇంటి నుంచి బయలుదేరి వెళ్ళేటప్పుడు మాకు ఆటోలు దొరకాలంటే కొంచెం దూరం నడిచి మెయిన్ రోడ్డుకి వెళ్ళాలి. కానీ మేము ఇంటి నుంచి ఇలా గేటు తీసుకొని అలా బయటకు వచ్చామో లేదో ఇంటి దగ్గరికి ఆటో వచ్చిందనమాట. ఇంటి దగ్గరనే ఆటో ఎక్కాము. శివయ్య పంపించాడేమో అనిపించింది. అది కూడా ఒక అద్భుతమే కదండి. ఆయన పిలుపు వస్తే అన్నీ అలా జరిగిపోతాయి అనుకుంటా. మా విషయంలో అది నెరవేరింది, నిజమైందనమాట. నిజంగా నమ్మలేకపోతున్నాను ఇప్పుడు కూడా. ఇంకా ఆటో ఎక్కేసి రైల్వే స్టేషన్కి వెళ్ళి రైల్వే స్టేషన్లో టికెట్ తీసుకొని పది నిమిషాలు అలా కూర్చుంటూనే ట్రైన్ వచ్చేసిందనమాట. ఇంకా ట్రైన్లో కూర్చొని ఈ విధంగా చిన్న క్లిప్ అనేది తీశాను, అదే మీకు చూపిస్తున్నానండి. చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. ఎంత బాగా దర్శనమైందో నా మాటల్లో చెప్పలేను, చాలా బాగా జరిగిందనమాట.
హాయ్ అను. నువ్వు అను హాయ్.
చెప్పు, హాయ్ అని చెప్పు, మాట్లాడు.
ఏమని మాట్లాడతా మేము
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా, తిన్నారా అని చెప్పు.
అరుణాచలం పోతున్నాను. అది పక్కన ఉంది, అది మాట్లాడమని నవ్వుతూనే ఉంటది.
నువ్వు అడగాలి, అది అది యూట్యూబ్ ఛానల్ నీది కాబట్టి.
అది
ఇక ట్రైన్ ఎక్కిన తర్వాత అరుణాచలం రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత ట్రైను ఇలా ఆటో కోసం వెళ్తున్నాం అనమాట. ఆటో ఎక్కేసి గుడి దగ్గరికి వెళ్ళి గుడి దగ్గరనే రూమ్ అనేది తీసేసుకున్నామండి. ఎంత సంతోషంగా అనిపించిందో చూడండి జనాలు ఎలా ఉన్నారో. వీళ్ళల్లో ముక్కాలు భాగం అందరూ అరుణాచలమే అంటండి.
నిన్నే తిట్టారా?
అవును, ఉంటే అంత బాగుంటది.
మా కొత్త ఫ్రెండ్స్ అండి.
మీ యొక్క కొత్త ఫ్రెండ్స్ అండి.
తీస్తానలే. మేము ఖమ్మం అండి. హాయ్ చెప్పండి.
ఆయన వన్నాడు పొద్దున, ఆయన వన్నాడు యూట్యూబ్.
హాయ్ చెప్తే సరిపోదు, మాకు సబ్స్క్రైబ్ చేసుకోవాలి మీరు.
ఇక మాతో పాటు వచ్చిన ఆంటీ అంకుల్ వాళ్ళ ఊరు వచ్చేసి ఖమ్మం అంట, తెలంగాణ డిస్టిక్. వాళ్ళు తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళి రిటర్న్ వెళ్ళేటప్పుడు మాకు రైల్వే స్టేషన్లో పరిచయం అయ్యారనమాట. ఎక్కడికి వెళ్తున్నారమ్మా అంటే అరుణాచలం వెళ్తున్నామా ఆంటీ అని చెప్పాము. అయ్యో మేము కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నాం వెళ్ళాలని, మేము మీతో పాటు అరుణాచలం వస్తామన్నారు. అయ్యో అంతకంటే నా మహద్భాగ్యంగా రాండి అని చెప్పి వాళ్ళని పిలుచుకొని వెళ్ళాము. పార్వతీ పరమేశ్వర్ లెక్క వచ్చారనమాట. చాలా సంతోషంగా అనిపించింది. మా హే ఇంకా దారి పొడవునా మా హేమ జోకులతో నవ్వులే నవ్వులనమాట. చాలా సంతోషంగా అరుణాచల ప్రయాణం ఇలా సవ్యంగా జరిగిందనమాట. చలో kadapa to arunachalam. Okay friends, ఇదండి వాళ్ళ video. Thank you for watching. Bye friends. మళ్ళీ.